ఆంధ్రప్రదేశ్కి కీలక హామీలిచ్చారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. 5,233 కోట్ల రూపాయల విలువైన జాతీయ రహదారులకు గడ్కరీ పచ్చజెండా ఊపారు. శనివారం మంగళగిరి సీ కన్వెన్షన్ వేదికగా జరిగిన సమావేశంలో పాల్గొని పలు రహదారులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడ మధ్య హైవేని 6 లేన్ల గ్రీన్ఫీల్డ్ హైవే డీపీఆర్కి గడ్కరీ ఆదేశించారు. అది పూర్తయితే ఈ నగరాల మధ్య గల ప్రయాణ దూరం 5 గంటల నుంచి 2 గంటలకు తగ్గుతుందని గడ్కరీ ప్రకటించారు. వచ్చే రెండేళ్లలో ఏపీ రోడ్లు అమెరికా రోడ్లలా మెరిసిపోతాయన్నారు. చంద్రబాబు విజన్తో ఏపీ ఎంతగానో అభివృద్ధి చెందుతుందని, ఆయన ఎప్పుడూ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారన్నారు నితిన్ గడ్కరీ. ఏపీలో చేపట్టబోయే భారీ ప్రాజెక్టులను నితిన్ గడ్కరీ ప్రకటించారు. హైదరాబాద్ విజయవాడ 6 లేన్ల రోడ్డు, విజయవాడ మచిలీపట్నం 6 లేన్ల రోడ్డు, వినుకొండ గుంటూరు రోడ్డు విస్తరణ, గుంటూరు నారాకోడూరు రహదారి 4 లేన్లుగా విస్తరణ, ఆకివీడు నుంచి దిగమర్రుకి కొత్త రహదారి, పెడన నుంచి లక్ష్మీపురం రహదారికి భారీగా నిధులను కేటాయిస్తున్నట్లు తెలిపారు. దేశంలోని ప్రధాన హైవేలన్నీ కేంద్ర మంత్రి గడ్కరీ ఆధ్వర్యంలోనే ఏర్పాటయ్యాయన్నారు సీఎం చంద్రబాబు. ఆయన వల్లే దేశంలోని రోడ్లు బాగున్నాయని కొనియాడారు.